ఈరోజే ధర్మరాజు దశమి లేదా యమధర్మరాజు దశమి. ఈరోజు ఏమీ చేయకపోయినా సరే ఈ పవిత్ర కథను విన్నా, చెప్పినా, చదివినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలు తొలగి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. జీవితాంతం భోగ భాగ్యాలతో జీవిస్తారు. మరి ఆ పవిత్ర కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ దశమి యమధర్మరాజుకు అంకితం చేయబడింది. ఈ రోజు యమధర్మరాజును పూజిస్తే మరణభయం ఉండదని పురాణాలు చెబుతున్నాయి. మరణం యొక్క రహస్యం గురించి తెలుసుకోవడానికి యముడి నివాసానికి వెళ్ళిన ఒక కథ ఉపనిషత్తులో ఉంది. అదే నచికేతుని కథ. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉపనిషత్తులకు వేదాంతాలు అని పేరు. ఆధ్యాత్మిక జ్ఞానంలోని లోతును వేదాంతం అని పిలుచుకునేంతగా ఉపనిషత్తులు భారతీయ తాత్విక చింతనను ప్రకటిస్తున్నాయి. ఉపనిషత్తుల్లో అక్కడక్కడ కొన్ని కథలు కనిపించినా వాటిలో సత్యకామ జాబాలి, నచికేతుడి కథలకి చాలా ప్రాముఖ్యత ఉంది. నిజాన్ని నిర్భయంగా ఒప్పుకోవడమే జ్ఞాని లక్షణమని సత్యకామ జాబాలి చెబితే అన్నమాటకు కట్టుబడాలి అని నచికేతుని కథ తెలియచేస్తుంది. నచికేతుని కథ కఠోర ఉపనిషత్తులో కనిపిస్తుంది. పూర్వం గౌతమముని వంశానికి చెందిన వాజశ్రవసుడు అనే బ్రాహ్మణుడు ఉన్నాడు. అతను ఒకసారి విశ్వజిత్ అనే యాగాన్ని సంకల్పించాడు. అప్పటికే జ్ఞానిగా పేరు పొందినవాడు కాబట్టి వాజశ్రవసుని యాగం గురించి వినగానే జనం, మునులు, మహర్షులు, ఋషులు తండోపతండాలుగా తరలివచ్చారు. యాగం అద్భుతంగా సాగింది. నిరాటంకంగా ముగిసింది. ఇక దాన కార్యక్రమాలు మొదలయ్యాయి. వాటిలో భాగంగా వాజశ్రవసుడు ఆరోగ్యంగానూ దృఢంగానూ ఉన్న గోవులను తన వద్దనే ఉంచుకుని వట్టిపోయిన ముసలి ఆవులను, అనారోగ్యంతో బలహీనంగా ఉన్న వాటిని దానం చేయడం మొదలుపెట్టాడు. తండ్రి ప్రవర్తన చూసిన నచికేతునికి ఎంతో బాధ కలిగింది. దానమంటూ చేస్తే అది అవతలవాడికి ఉపయోగపడేదిగా ఉండాలే కాని తన దగ్గర ఉన్న వాటిని వదిలించుకునేవిగా ఉండకూడదు కదా అన్న సందేహం మొదలైంది నచికేతునిలో. పైగా బాల్య చాపల్యంతో తండ్రి దగ్గరకు వెళ్ళి ఇలా పలికాడు నచికేతుడు. ఓ తండ్రి, ఇలా నీకు పనికిరానివన్నిటినీ దానం చేస్తున్నావు సరే, ఇంతకీ నన్నెవరికి దానం చేస్తావు అని అడగడం మొదలుపెట్టాడు. పిల్లవాడు అదే ప్రశ్నను మాటి మాటికి అడగడంతో తండ్రికి చిర్రెత్తుకొచ్చింది. నిన్ను ఆ యముడికి దానం చేస్తాను పొమ్మన్నాడు. తండ్రి నోట్లోంచి అలాంటి మాట వినిపించగానే నచికేతుడు నిశ్చేష్టుడయ్యాడు.
తొందరపడి తాను అన్న మాటకు తండ్రి కూడా పశ్చాత్తాపపడ్డాడు. ఏదో పొరపాటున అనేశాను, ఊరుకో అన్నాడు తండ్రి. కాని నచికేతుడు ఊరుకోలేదు. పవిత్రమైన యజ్ఞ సమయంలో, అందులోనూ దానం జరుగుతున్న సందర్భంలో తండ్రి నుంచి అలాంటి మాట వచ్చింది అంటే దానిని నెరవేర్చి తీరాలి అనుకున్నాడు నచికేతుడు. పొరపాటున అనేశాను అని తండ్రి ఎంతగా వారిస్తున్నా వినకుండా ఆ యమునికి తనను తాను అర్పించునేందుకు బయలుదేరాడు నచికేతుడు. యమలోకంలో నచికేతునికి యముని దర్శనం అంత త్వరగా లభించలేదు. జీవకోటి పాపపుణ్యాలను బేరీజు వేస్తూ సమయం వచ్చినప్పుడు వారి ప్రాణాలను హరిస్తున్న యముడు పనిలో తల మునకలై ఉన్నాడు. ఎప్పుడో 3 రోజుల తర్వాత నచికేతుణ్ణి గమనించాడు యముడు. ముక్కు పచ్చలారని పసిపిల్లవాడికి యమలోకంలో పనేమిటి, ఇంటికి పో అన్నాడు యముడు. కాని నచికేతుడు అదరకుండా బెదరకుండా జరిగిందంతా చెప్పి తనను దానంగా స్వీకరించమని యముణ్ణి ప్రార్థించాడు. ఏదో తొందరపాటుగా అన్నంత మాత్రాన నీ ఆయువు తీరకముందే నిన్ను స్వీకరించడం భావ్యం కాదు. నిన్ను నేను స్వీకరించలేను. పైగా నువ్వు నా ద్వారం ముందర 3 రోజుల పాటు నిద్రాహారాలు లేకుండా గడిపావు కాబట్టి నేనే నీకు 3 వరాలను ఇస్తాను, తీసుకో అన్నాడు యముడు. నచికేతుని సత్యనిష్టకు ముచ్చటపడి అప్పుడు నచికేతుడు ఇలా పలికాడు. ఓ యమధర్మరాజా, నువ్వు నన్ను దానంగా స్వీకరించలేదు కాబట్టి నా తండ్రి నా మీద కోపగించుకోకుండా నన్ను సంతోషంగా తిరిగి స్వీకరించాలి. అదే నా తొలి కోరిక అన్నాడు నచికేతుడు. దానికి యముడు తదాస్తు అన్నాడు. ఇక రెండవ కోరికగా ఎవరైనా సరే స్వర్గాన్ని చేరుకునేలా ఒక యజ్ఞాన్ని అనుగ్రహించమన్నాడు నచికేతుడు. ఇందులో స్వర్గం అన్న మాటకు ఒక గూఢార్థం ఉంది. స్వర్గలోకేనా భయం కించనాస్తి అంటాడు నచికేతుడు. అంటే నిర్భయమైన స్థితిని ఇక్కడ నచికేతుడు స్వర్గంగా చెప్తున్నాడు. దాంతో యముడు నాచికేత యజ్ఞం పేరుతో ఒక యజ్ఞాన్ని ఉపదేశిస్తాడు. ఇక మూడవ కోరికగా చనిపోయిన తర్వాత మనిషి ఏమవుతాడు అని అడుగుతాడు నచికేతుడు. తనంతటి వాడు ప్రత్యక్షమై కావాల్సిన కోరికలు కోరుకోమంటే నా తండ్రి నన్ను అభిమానించాలి, భయాన్ని జయించే స్వర్గం కావాలి, మరణ రహస్యం తెలియాలి అంటూ ఈ పిల్లవాడు పారమార్థిక కోరికలను కోరడం యముడికి సైతం ఆశ్చర్యాన్ని కలిగించింది. అందుకే నువ్వు చిన్నపిల్లవాడివి, అవన్నీ నీకు చెప్పినా అర్థం కావు. ఈ జనన మరణాల గురించి దేవతలకే బోలెడు అనుమానాలున్నాయి. వేరే ఏదైనా కోరుకో, నీకు ఏం కావాలి అన్నా వరమిస్తాను అని నచికేతునికి నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు యముడు. కాని నచికేతుడు తన పట్టును విడవలేదు. తనకి ఇస్తే గిస్తే ఆ మరణ జ్ఞానాన్ని వరంగా ఇవ్వమని కోరుకున్నాడు నచికేతుడు.
నచికేతుని పట్టుదల, తృష్ణ చూసిన యముడికి ముచ్చట వేసింది. సరే, చెబుతాను విను అంటూ యముడు నచికేతునికి ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. మీ మానవులు గుడ్డివాళ్లని అనుసరించే గుడ్డివాళ్లలాగా అన్నీ భౌతిక సుఖాల్లోనే ఉన్నాయనే భ్రమలో ఉంటారు. తమ కోరికలను చంపుకోలేక, పునరావృతమవుతున్న ఆ కోరికలను పూర్తిగా తీర్చుకోను లేక మళ్లీ మళ్లీ భూలోకంలో జన్మిస్తూనే ఉంటారు. నిజానికి ఈ లోకంలో శాశ్వతమైనది ఒక్క ఆత్మ ఒక్కటే. దానిని అశాశ్వతమైన వాటితో ఎలా పొందగలరు అంటూ ఆత్మతత్వం గురించి సుదీర్ఘంగా వివరిస్తాడు యమధర్మరాజు. నచికేత, మనిషికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి శ్రేయో మార్గం, రెండోది ప్రేమ మార్గం. మొదటిది నివృత్తి మార్గం, రెండోది ప్రవృత్తి మార్గం. మనిషికి నిగ్రహం లేకపోతే జనన మరణ చక్రంలో చిక్కుకుంటాడు. నిర్మలమైన నిగ్రహం ఉంటే జనన మరణ చక్రమనే పునరావృతమయ్యే మార్గం వదిలి అమృతత్వాన్ని అందుకుంటాడు. అలా ఆత్మని అన్వేషించే ఆ అనుభవాన్ని అందుకునే అంతర్ముఖులు ఎక్కడో అరుదుగా ఉంటారు. సృష్టి మొదలైనప్పటి నుంచి ఆత్మ మనసుతో, ఇంద్రియాలతో, బాహ్యమైన వస్తువులతో, బాహ్య ప్రపంచంతో పరిచయం కలిగించుకుంటుంది. అంతర్ముఖమైన వాడు మేలుకుని ఉన్నప్పుడు, నిద్రిస్తున్నప్పుడు కూడా అన్నిటి పట్ల సాక్షిభూతుడుగా ఉంటాడు. తనని తాను తెలుసుకుంటాడు. ఆత్మే అన్నిటికీ ఆధారమని గ్రహిస్తాడు. అది తెలుసుకుంటే అన్ని దుఃఖాల నుండి విముక్తుడవుతాడు. అనంత ఆనంద కేంద్రంలో ఉంటాడు. ఆత్మ అనంత వ్యాప్తం. ఆత్మని మాటల్లో వర్ణించలేం, చేతులతో తాకలేం, కళ్ళతో చూడలేం, నాలికతో రుచి చూడలేం, వాసన చూడలేం. తర్కానికి ఆత్మ అందదు. అది ఆది మధ్యాంతరహితం, రూపరహితం. అది అణువు కన్నా చిన్నది, విశ్వం కన్నా విశాలమైనది. ఈ సత్యాన్ని గ్రహిస్తే మనిషి మృత్యువును జయిస్తాడు అన్నాడు యముడు. ఆత్మ గురించి అంతరంగాన్ని అందేలా చెప్పిన యమధర్మరాజుకి అభివాదం చేసి నచికేతుడు ఇంటి ముఖం పట్టాడు. ఆత్మజ్ఞానం గురించి యముడికి నచికేతునికి జరిగిన సంభాషణే కఠోర ఉపనిషత్తులో ముఖ్య భాగాన్ని వహిస్తుంది. ఇది మరో భగవద్గీతను తలపిస్తుంది. యమధర్మరాజుకు సంబంధించిన మరొక కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం యమునా నదీ తీరంలోని ఓ గ్రామంలో అమృతుడు అనే వ్యక్తి నివసించేవాడు. అతను ప్రతిరోజు నిష్ఠగా యముణ్ణి పూజించేవాడు. తన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకునేవాడు. మరణ భయం ఉండడంతో చావును దూరంగా ఉంచేందుకు యముడితో స్నేహంగా ఉండాలి అనుకునేవాడు అమృతుడు. అమృతుడు చేసిన పూజలకు మెచ్చిన యమధర్మరాజు అతన్ని స్నేహితుడుగా అంగీకరించాడు. ఇద్దరూ కూడా ఎంతో స్నేహితులు అయ్యారు. ఒకసారి యమధర్మరాజు అమృతుడితో ఇలా చెప్పాడు.
పుట్టిన ప్రతివాడు మరణించక తప్పదు, చనిపోయినవాడు తిరిగి జన్మించక తప్పదు. చావు నుంచి ఎవరూ తప్పించుకోలేరు. ఇదే శాశ్వత న్యాయం అని తెలియచేశాడు. అప్పుడు యముడి మాటలకు అమృతుడు స్పందిస్తూ, యమధర్మరాజా, నన్ను నీ మిత్రుడిగా అంగీకరించినందువల్ల నాకు నువ్వు ఒక చిన్న ఉపకారం చెయ్యాలి అని కోరుతున్నా. అదేంటి అంటే, మరణం అనేది తప్పించుకోలేనిది కదా. అయితే నేను చనిపోయే ముందు నాకు సందేశాన్ని పంపు. అలా చేయడం వల్ల నా కుటుంబానికి అవసరమైన సదుపాయాలను సమకూర్చగలుగుతాను అన్నాడు ఆనందుడు. అందుకు అంగీకరించిన యముడు, మిత్రమా, మర్చిపోకు, సందేశం అందిన వెంటనే నీవు ఏర్పాటు చేసుకోవాలి అని హెచ్చరించి అదృశ్యమయ్యాడు. ఇది జరిగి చాలా సంవత్సరాలు గడిచాయి. తన మరణానికి ముందే యముడు సందేశం పంపుతాడని అమృతుడు నమ్మకంతో ఉన్నాడు. అకాల మరణం సంభవిస్తుందనే భయం లేకపోవడంతో పూజాదికాలన్నీ మానేశాడు. కొంతకాలానికి అతని జుట్టు రంగు మారింది. ఇప్పటి వరకు యముడి నుంచి అమృతుడికి సందేశం ఏదీ రాలేదు. దీంతో ఎంతో ఆనందంగా జీవితాన్ని గడుపుతున్నాడు అమృతుడు. మరికొద్ది సంవత్సరాలు గడిచాయి. అమృతుడికి ముసలితనం వచ్చింది. దీంతో దంతాలు ఊడిపోయాయి. అయినా తన మిత్రుడి నుంచి ఎలాంటి సందేశమూ రాలేదు. కొద్ది కాలానికి అమృతుడి చూపు మందగించింది. మరి కొంతకాలం తర్వాత పక్షవాతం కారణంగా మంచం మీద నుంచి లేవలేని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు కూడా యముడి నుంచి అతనికి ఎలాంటి సందేశమూ అందలేదు. దీంతో అమృతుడు తన మిత్రుడైన యముడికి ధన్యవాదాలు తెలుపుకున్నాడు. ఒకరోజు నిద్రలో ఉండగా అమృతుడికి ఆశ్చర్యకరంగా యమదూతలు కనిపించారు. దీంతో తన చావుకు సంబంధించి యముడి నుంచి ఏదైనా లేఖ వచ్చిందేమో అని ఇల్లంతా వెతికాడు అమృతుడు. ఎక్కడా ఏ ఉత్తరమూ కనిపించలేదు. యముడు మాట తప్పడంతో అమృతుడికి కోపం వచ్చింది. కాని విధిరాత ముందు తల వంచక తప్పదు కదా. యమదూతలు అతన్ని యమలోకం తీసుకువెళ్లి యముడి ముందు నిలబెట్టారు. అతన్ని చూడగానే యముడు చిరునవ్వుతో పలకరించాడు. దీంతో అమృతుడికి చిర్రెత్తుకొచ్చింది. యమా, నీవు మాట తప్పావు. మరణానికి ముందే లేఖ పంపుతానని చెప్పి పంపలేదు. ఇది నీకు న్యాయమా అని ప్రశ్నించాడు. అమృతుడి మాటలకు స్పందించిన యముడు, మిత్రమా, నీకు నేను ఒకటి కాదు 4 లేఖలు పంపాను అని బదులిచ్చాడు. దీంతో తనకు ఒక లేఖ కూడా రాలేదని, బహుశా అవి దారి తప్పాయేమో అన్నాడు అమాయకంగా అమృతుడు. దీనికి స్పందించిన యమధర్మరాజు, అమృత, తెలివిని ఉపయోగించు. నీ శరీరమే కాగితంగా శారీరకంగా సంభవించే మార్పులే కలంగా నీకు 4 సందేశాలు పంపాను.
జుట్టు రంగు మారడం అనేది నేను పంపిన తొలి సందేశం. పళ్ళు ఊడడం అనేది నేను పంపిన రెండవ సందేశం. చూపు మందగించడం అనేది నేను పంపిన మూడవ సందేశం. మంచం మీద నుంచి లేవలేకపోవడం అనేది మిగతా రెండు అన్నాడు. నిజమే కదా, మరణం గురించి ముందుగానే యముడు మనందరికీ ఈ విధమైన సందేశాలు పంపుతూనే ఉంటాడు కదా. కానీ మనుషులే పట్టించుకోరు. అప్పుడు సత్యాన్ని గ్రహించిన అమృతుడు చిరునవ్వు నవ్వాడు. ఉపనిషత్తుల్లోని ఒక విశేషమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి మానవ దేహంలోని ఇంద్రియాలకు అంటే ప్రాణానికి, మనసుకి, వాక్ శక్తికి, నేత్రాలకి, చెవులకి గొప్ప యుద్ధం జరిగింది. ప్రతి ఇంద్రియము కూడా నేను గొప్పదాన్ని అంటే కాదు, నేనే గొప్పదాన్ని అనే అహంకారం పెరిగి గొప్ప యుద్ధం జరిగింది. ప్రతి ఇంద్రియము నేనే గొప్పదాన్ని అంటే కాదు, నేనే గొప్పదాన్ని అని పోటీ పడ్డాయి. అవి ఎంత వాదించుకున్నా గొప్పవారు ఎవరో నిర్ధారణ కాలేదు. వేరే మార్గం లేక అవన్నీ కలిసి తమ తండ్రి అయిన ప్రజాపతి బ్రహ్మ వద్దకు వెళ్ళాయి. అవి బ్రహ్మ వద్దకు వెళ్ళి ఇలా పలికాయి, తండ్రి, మాలో ఎవరు గొప్పవారు నీవే నిర్ణయించి చెప్పు అని అడిగాయి. ఇక ప్రజాపతి చాలా చిక్కుల్లో పడిపోయాడు. ఆయన అందరికీ తండ్రే కదా, ఆయనకందరూ సమానమే కదా. ఒకరు గొప్ప అని ఇతరులను బాధ పెట్టడం ఏమాత్రం ఇష్టం లేదు ఆయనకి. దాంతో బ్రహ్మ ఇలా పలికాడు, నాయనలారా, మీలో ఎవరు శరీరం నుండి వెళ్లిపోతే శరీరం పరిస్థితి నికృష్టంగా మారుతుందో అదే శ్రేష్టమైనది, అతనే గొప్పవాడు అని బ్రహ్మ తెలియచేశాడు. ఇక ఇంద్రియాల్లో ఒకటైన వాక్శక్తి ఇలా పలుకుతుంది, నేనే గొప్పదాన్ని, నేను లేకపోతే ఏదీ జరగదు, నేను మాట్లాడకపోతే మీ గతి ఏమవుతుందో చూడండి అని వాక్శక్తి బెదిరించి శరీరాన్ని వదిలి వెళ్లిపోతుంది. ఒక సంవత్సరం తర్వాత శరీరం పరిస్థితి ఎలా ఉందో చూడ్డానికి వచ్చి ఇలా పలుకుతుంది, నేను ఒక సంవత్సరం లేను కదా, నువ్వు ఎలా ఉన్నావు అని అడుగుతుంది. దానికి శరీరం, నేను చక్కగానే ఉన్నాను, ఇబ్బంది ఏమీ లేదు, మాట్లాడలేకపోయాను, కానీ చెవులతో విన్నాను, కళ్ళతో చూశాను, మనసుతో ఆలోచించాను, బ్రతికి హాయిగా ఉన్న సంగతి నువ్వు చూస్తున్నావు కదా అని పలుకుతుంది. ఈ మాటలు విన్న వాక్శక్తి తల వంచుకుని సిగ్గుపడి మళ్లీ శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఈసారి నేత్రాలు గర్వించాయి, నేను లేకపోతే ప్రపంచమంతా అంధకారం. వాక్శక్తి ఎలాగో ఓడిపోయింది కాబట్టి నేనే గెలుస్తాను, నేనే గొప్పవాడిని, ఈ విషయాన్ని మీరందరూ తప్పక అంగీకరిస్తారు అని పలికి నేత్రాలు శరీరాన్ని వదిలి వెళ్లిపోయాయి.
ఒక సంవత్సరం గడిచిన తర్వాత వచ్చి ఇలా అడుగుతుంది నేత్రాలు, నేను లేకపోయేసరికి నీకు చాలా ఇబ్బందిగా అనిపించింది కదా, చాలా కష్టాన్ని అనుభవించావేమో అని అనగానే శరీరం ఇలా చెబుతుంది, ఎలాంటి ఇబ్బంది లేదు, కష్టం అసలే పడలేదు, నేత్రాలతో చూడలేదు కానీ చెవులతో విన్నాను, నోటితో మాట్లాడాను, మనసుతో ఆలోచించాను, హాయిగా ఉన్నాను, చూసావు కదా అని శరీరం సమాధానం చెప్తుంది. ఇది విని నేత్రాలు సిగ్గుపడి శరీరంలోకి ప్రవేశించాయి. ఇక నేత్రాల పక్కన ఉన్న చెవులకు గర్వం కలిగింది. ఈసారి నా గొప్పతనం చూపిస్తాను అనుకుని చెవులు ఇలా అన్నాయి, నేను లేకపోతే మీ శరీరం వృధా అని శరీరాన్ని వదిలిపోయాయి. ఒక సంవత్సరం తర్వాత చెవులు తిరిగి వచ్చి శరీరాన్ని చూశాయి. నేను లేకపోతే నువ్వు బాగానే ఉన్నావా అని శరీరాన్ని అడిగాయి. దానికి శరీరం ఇలా సమాధానం చెప్తుంది, నేను బాగానే ఉన్నాను, కళ్ళతో చూశాను, నోటితో మాట్లాడాను, మనసుతో ఆలోచించాను, కేవలం వినలేకపోయాను అంతే, బతికే ఉన్నాను, నువ్వు చూస్తున్నావు కదా అని సమాధానం చెప్పింది. ఇదంతా విన్న చెవులు సిగ్గుపడి తిరిగి శరీరంలోకి ప్రవేశించాయి. చివరికి మనసు ఇలా పలికింది, చెవులు, నేత్రాలు, వాక్శక్తి ఇవన్నీ గొప్పవి కానే కావు. చివరికి ప్రాణం నేను మాత్రమే మిగిలి ఉన్నాం. ప్రాణం అసలు గొప్పది కానే కాదు అంటూ మనసు శరీరాన్ని వదిలి వెళ్ళిపోయింది. ఒక సంవత్సరం తర్వాత మనసు వచ్చి శరీరాన్ని చూసి, నేను లేకపోయినా శరీరం బాగానే ఉంది, ఏమిటిది అని విచారిస్తూ శరీరాన్ని అడిగింది. దానికి శరీరం ఇలా చెప్పింది, నేను చాలా బాగున్నాను, కళ్ళతో చూశాను, నోటితో మాట్లాడాను, చెవులతో విన్నాను, చాలా హాయిగా ఉన్నాను అని పలకగానే మనసు కూడా సిగ్గుపడి తిరిగి శరీరంలోకి ప్రవేశించింది. ఇప్పటి వరకు ఎవరు గొప్పవారో ఇంకా నిర్ధారణ కాలేదు. ప్రాణం మాత్రం ఇంతవరకు నిశ్శబ్దంగా ఉండి జరిగిందంతా చూస్తూ ఉంది. తాను అన్నిటికంటే గొప్పదాన్నని దానికి తెలుసు. అదే లేకపోతే శరీరం బ్రతకదని తెలుసు. ప్రాణం ఉంటేనే కళ్ళు, చెవులు, నోరు, వాక్శక్తి, మనసు తమ తమ పనులు చేస్తాయి. ఇక అన్ని అవయవాల అహంకారం తగ్గాక ప్రాణం శరీరం నుంచి వేరు కావడానికి ప్రయత్నించింది. అలా ప్రయత్నించగానే కళ్ళు, చెవులు, వాక్శక్తి, మనసు ప్రమాదంలో పడిపోయాయి. అప్పుడు అవన్నీ కలిసి, నీవే గొప్పదానవు, మా అందరికంటే నీవే ఉన్నతమైన దానివి, నీ వల్లే మేము జీవించి ఉన్నాము. ఓ ప్రాణమా, నీవే తల్లివి, నీవే తండ్రివి, నీవే శక్తివి, నీవే తేజానివి. తల్లి పిల్లల్ని ఎలా రక్షిస్తుందో మమ్మల్ని నీవే రక్షించాలి అని మొరబెట్టుకున్నాయి.
ఇక ప్రాణం ఇదంతా విని సంతోషించి తాను అందరికంటే గొప్పదాన్ని అని అందరూ గ్రహించినందుకు ఎంతో తృప్తి చెందింది. కాబట్టి ఉపనిషత్తులోని ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. పూర్వ గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువును ఇలా అడుగుతాడు. స్వామి, యమలోకంలో జీవి యొక్క మానసిక సంఘర్షణ ఎలా ఉంటుందో నాకు వివరించి చెప్పండి అని అడుగుతాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తాడు. గరుత్మంతా, నీవు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తాను, శ్రద్ధగా విను. దీన్ని విన్నంత మాత్రం చేతనే నరకలోక బాధలు తొలగి స్వర్గలోక వాసం కలుగుతుంది. అనేక పాపాలు చేసిన వారు వారి పాప పరిహార మార్గాలు ఆచరించకుండా తమ పాపాలను పెంచుకుంటూ ఒక్క పుణ్యకార్యం కూడా చేయని వారు వారి మరణానంతరం యమలోకానికి చేరుకుంటారు. గరుత్మంతా, పాపులు యమలోకానికి వెళ్లే దారిలో విశ్రమించడానికి కానీ, కాస్త ఆయాసాన్ని తీర్చుకోవడానికి కానీ కనీసం ఒక చెట్టు కూడా ఉండదు. ఆకలికి అలమటించిపోతూ ఉంటే ఏ విధమైన ఆహార పదార్థం కూడా దొరకదు. దారిలో దాహం వేస్తే దాహం తీర్చుకోవడానికి చుక్క నీరు కూడా దొరకదు. యమ మార్గంలో ప్రళయకాలంలో ప్రకాశించే విధంగా 12 మంది సూర్యులు ప్రకాశిస్తూ ఉంటారు. పాపాత్ములు ఆ మార్గంలో వెళ్ళేటప్పుడు కొన్ని ప్రాంతాలలో తీవ్రమైన చలిగాలులతో పీడించబడతారు. కొన్ని ప్రాంతాలలో ముళ్ళు గుచ్చుకుంటాయి. కొన్ని దారుల్లో పాములు మీద పడి కరుస్తూ ఉంటాయి. పాపాత్ములైన వాళ్ళకి కొన్ని ప్రదేశాలలో సింహాలు, పులులు, కుక్కలు మీదపడి కరుస్తాయి. మరికొన్ని ప్రాంతాలలో లక్షలాది తేళ్లు దాడి చేస్తాయి. ఇంకొన్ని ప్రదేశాలలో అగ్నిజ్వాలలు శరీరాన్ని దహింపచేస్తాయి. దారిలో కొంత దూరం వెళ్ళాక ఎంతో భయంకరమైన అసీపత్ర వనమని ఒకటి ఉంటుంది. ఇది 1000 యోజనాల విస్తీర్ణంలో ఉంటుంది. ఈ వనంలో కాకులు, గుడ్ల గూపలు, గద్దలు, తేనెటీగలు ఇలా రకరకాల జంతువులతో నిండి ఉంటుంది. ఇలాంటి వనంలో నుండి వెళ్లే జీవుణ్ణి ఆ కీటకాలన్నీ దారుణంగా కొట్టి బాధిస్తాయి. ఇక యమ మార్గంలో గాఢమైన అంధకారంతో నిండిన బావుల్లో పాపాత్ములు పడిపోతూ ఉంటారు. మరొక చోట ఎత్తైన పర్వతాల మీద నుండి కింద పడిపోతూ ఉంటారు. మరొక చోట కత్తులు మేకులు గుచ్చిన నేల మీద నడిచి వెళ్తూ ఉంటారు. ఇంకొక చోట జలగలతో నిండిన బురదలో నడిచి వెళ్తూ ఉంటారు. ఇలా యమ మార్గంలో కొన్ని ప్రాంతాలు నిప్పులతో మండుతూ ఉంటాయి. మరికొన్ని ప్రాంతాలు పొగతో నిండి ఉంటాయి.
పాపాత్ములు వీటన్నిటినీ దాటి నడుస్తూ ఉండాలి. ఇక యమ మార్గంలో నడిచే పాపాత్ముల మీద రాళ్లతో నెత్తురుతో వర్షం ధారాపాతంగా కురుస్తూ ఉంటుంది. ఇలా కురిసి కురిసి పాపాత్ములని అనేక బాధలకు గురిచేస్తుంది. అంతేకాదు గరుత్మంతా, ఒక చోట ఎత్తైన పర్వతాలు ఎక్కాలి, మరొక చోట లోతైన లోయల్లోకి దిగి నడవాలి, ఇంకొక చోట పర్వత గుహల్లోంచి నడిచిపోవాలి. భయంకరమైన ఆ గుహ మార్గంలో ఒక చోట చీము నెత్తురుతో నిండిన పెద్ద పెద్ద మడుగులు ఉంటాయి. వాటిలో ఈదుకుంటూ ముందుకు సాగాలి. కాబట్టి గరుత్మంతా ఇన్ని బాధలు పడుతూ ఆ పాపాత్ముడు నడుస్తూ తనలో తాను పశ్చాత్తాపపడుతూ ఇలా అనుకుంటాడు. అయ్యో కుమారా, నాకెంత కష్టం వచ్చిందో, ఎన్ని పాపాలు చేశాను నేను అని ఏడుస్తూ పశ్చాత్తాపపడతాడు. ఎంతో గొప్ప పుణ్యకర్మలు చేస్తే కాని మానవ జన్మ లభించదు కదా. అలాంటి మానవ జన్మ లభించినప్పటికీ నేను ఏ పుణ్యకార్యమైనా చెయ్యలేకపోయాను. ఎంతో పాపం చేశాను కదా, నాకింత కష్టం కలిగింది అని పశ్చాత్తాపపడతాడు. అంతేకాదు, మరొకడు ఇలా ఆలోచిస్తాడు. నేనెప్పుడూ దాన ధర్మాలు చేయలేదు, హోమం కానీ జపం కానీ తపం కానీ ఆచరించలేదు, కనీసం పుణ్యక్షేత్రాలు అయినా దర్శించలేదు. అందుకే నాకీ కర్మ పట్టింది, చేసిన కర్మ అనుభవించాలి కదా అనుకుంటాడు. మరొకడు ఇలా అనుకుంటాడు. నేను జీవితంలో ఏనాడు గంగానదిలో స్నానం చేయలేదు, సత్పురుషుల్ని ఎప్పుడూ సేవించలేదు, పరోపకారం అంటే ఏమిటో కూడా నాకు తెలియదు, అందుకే నాకీ బాధలు వచ్చాయని చింతిస్తాడు ఒకడు. మరొకడు ఇలా అనుకుంటాడు. అయ్యో, నేను జీవించి ఉన్నప్పుడు మనుషులు పశువులు జీవించడం కోసం నీళ్లు లేని ప్రదేశంలో చిన్న చెరువును కూడా తవ్వించలేదు, కనీసం కుండలో నీళ్లు కూడా పెట్టలేదు, గోవుల కోసం ఆకలితో అలమటించే వాళ్ళకి కొంచెం ధనాన్ని కూడా వెచ్చించలేదు, అందుకే నాకీ నరక యాతన తప్పదు అని ఏడుస్తూ ఉంటాడు. ఒక స్త్రీ ఇలా అనుకుంటుంది. అయ్యో, ఏ రోజైనా ఆవుకు మేత పెట్టానా, ఒక్క పుణ్యగ్రంథమైనా చదివానా, వేదాల్ని శాస్త్రాల్ని కనీసం నమ్మనైనా నమ్మలేదు, ఒక్క పురాణ కథను కూడా వినలేదు, చెప్పేవారిని గౌరవించలేదు, కాబట్టి నాకీ కర్మ పట్టింది అని బాధపడుతూ ఉంటుంది. వేరొక స్త్రీ, అయ్యో,
నేను నా భర్త ఇష్టానుసారంగా ఒక్కరోజు కూడా నడుచుకోలేదు.
పతివ్రతా ధర్మాలను ఏ ఒక్కటి ఆచరించలేదు. గురువులకు తగిన మర్యాద ఇవ్వలేదు. అందుకే నాకు ఈ కష్టాలు ప్రాప్తించాయి. దీనిని అనుభవించక తప్పదు కదా అని వాపోతుంది. వేరొక పడతి ఇలా అనుకుంటుంది. భర్తను గౌరవించడం స్త్రీ ధర్మం అని తెలిసి కూడా నేను ఆ పని చేయలేదు. ఇది నేను స్వయంగా చేసుకున్న పాపమని బోరున విలపిస్తుంది. కాబట్టి గరుత్మంతా, జీవుడు ఈ విధంగా యమమార్గంలో ప్రయాణం చేస్తూ ఎన్నో బాధలు పడి దుఃఖిస్తూ తన పూర్వజన్మలో చేసిన పాపాల్ని తలుచుకుని వాటి గురించే ఆలోచిస్తూ వేగంగా ముందుకు వెళతాడు. అంతేకాదు గరుత్మంతా, శ్రవణకులు అనేవారు భూమిపై మానవులు ఏం చేస్తున్నారో గమనిస్తూ ఉంటారు. వారు వాటిని తెలుసుకుని వాటి గురించి యమధర్మరాజుకు తెలియచేస్తారు. ఈ శ్రవకులు అనేవారు ఎవరు అంటే బ్రహ్మదేవుడి కుమారులు. వీళ్ళు స్వర్గ, మత్స్య, పాతాళ లోకాలు అనే త్రిలోకాల్లో సంచరిస్తూ ఉంటారు. భూత, భవిష్యత్, వర్తమాన కాలాల్లో జరిగే అన్ని విషయాలు తెలుసుకోగలిగే జ్ఞానం వీరికి ఉంటుంది. వీరిలాగే వీరి భార్యలకు కూడా శ్రవకులకు ఉన్న శక్తి సామర్థ్యాలు ఉంటాయి. వీరు స్త్రీలకు సంబంధించిన సమస్త సమాచారాన్ని గ్రహించగలిగే సామర్థ్యం ఉంటుంది. కాబట్టి గరుత్మంతా, ఈ శ్రవణకులతో పాటు మానవులు చేసే సమస్త పాపకర్మల్ని వీరు కూడా గమనిస్తూ ఉంటారు. వారు ఎవరు అంటే సూర్యుడు, చంద్రుడు, పగలు, రాత్రి, అగ్ని, ఆకాశం, భూమి, జలం, ఆత్మ, యమధర్మరాజు, ఉదయం సాయంత్రం, ఉభయ సంధ్యలు, ధర్మం, వీరంతా మానవులు చేసే పాప పుణ్యాలను పరిశీలిస్తూ ఉంటారు. ఇలా యమధర్మరాజు, చిత్రగుప్తుడు, శ్రవణులతో పాటు సూర్యాది ఇతరులు కూడా తమ తమ స్థానాల్లో ఉండి అంతా చూస్తూ ఉంటారు అని గరుత్మంతునికి శ్రీ మహావిష్ణువు వివరించాడని గరుడ పురాణం తెలియచేస్తుంది. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను ఈ యమధర్మరాజు దశమి రోజు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.